హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు మేము ఢిల్లీలో ఉన్న లాల్ కిలాకి వచ్చాము.
Lal కిలాని రెడ్ ఫోర్ట్ కూడా అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఇది రెడ్ మొత్తం చూడండి. ఇక్కడ జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు చూడండి. ఇక్కడ మధ్య మధ్యలో పోలీస్ కూడా ఉంటారు. ఇక్కడ చెప్తుంటారు ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలని. చూడండి ఎంత పెద్దది ఉంది ఇక్కడ చూడండి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము చూడండి. ఇక్కడ చిన్న చిన్న మార్కెట్స్ ఉంది. ఇంకేమో ఇక్కడ ఒక అంకుల్ మట్టితోని ఏ పాట్స్ చేస్తున్నారు చూడండి. మేము అదే చూస్తున్నాము, మేమిద్దరం అక్కడ నించొని. అంకుల్ చాలా బాగా, చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇలా బొమ్మలతోనే డాన్స్ చేయిస్తున్నారు వీళ్ళు. ఫింగర్స్తోని ఇలా మీద కింద చేసి చూడండి. ఇక్కడ
బొమ్మలు డ్యాన్స్ వేస్తున్నారు.
అబ్బాయి అమ్మాయి. ఇక్కడ మ్యూజియం కూడా ఉంది. మ్యూజియం తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ లోపలికి వచ్చాము. లోపల కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. ఇక్కడ ప్లేస్ కూడా ఎక్కువ ఉంది, చాలా బాగుంది చూడండి. ఇక్కడ మీరు ఎంతసేపు అయినా ఉండొచ్చు చూడండి. ఇది గార్డెన్. ఇది అక్కడ ముందన ఏదో ఉంది మసానం లాగా, ఇది ఎవరిదో. దాని ముందర గార్డెన్ చూడండి. ఇప్పుడు మేము అక్కడికి వచ్చాము చూడండి. ఇదొక మహల్ లాగా చాలా అంటే చాలా పెద్దది. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇప్పుడు మేము గార్డెన్ ముందు గార్డెన్ ముందు నడుస్తున్నాము చూడండి.
ఉన్నాను
ఇక్కడ కొంచెం కొంచెం డిస్టెన్స్లో కోటలాగా ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దది. అందరూ బయట నుంచి చూస్తున్నారు, లోపలికి వెళ్ళడం అలౌడ్ లేదు, అందుకే మేము బయట నుంచి చూస్తున్నాము.
ఎంట్రీ లేదు,
ఇది మ్యూజియం రెడ్ ఫోర్ట్లో ఉన్న చూడండి ఒకసారి. ఇది పాతకాలం, అప్పుడెప్పుడో ఫైటింగ్ అవన్నీ జరిగింది కదా, దాని మ్యూజియం ఇది. నేను మా సిస్టర్ ఈ ఈ మ్యూజియమే చూస్తున్నాము చూడండి. ఇక్కడ లోపల జైలు ఉంది. పాతకాలంలో తప్పు చేసిన వాళ్ళకి కాళ్ళు చేతులు కట్టేసి తాడుతో కొట్టేవాళ్ళు కదా, ఇక్కడ అవన్నీ ఉన్నాయి చూడండి.
కొట్టేవాళ్ళు కదా.
నేను మా నేను అదే చూస్తున్నాను.
ఇవి ఇవి లెటర్స్, అప్పుడు కాలంలో రాసిన లెటర్స్, పాతవి మొత్తం మేము అవే చూస్తున్నాము. చూడండి, వేరే వేరే లాంగ్వేజ్లో రాసింది. కొన్ని దగ్గర హిందీ, ఇంగ్లీష్. చూడండి ఎంత బాగుంది. ఈ మ్యూజియంలో మధ్య మధ్యలో చిన్న మూవీ టైప్ షో పెడుతున్నారు. పాతకాలంలో జరిగారు ఫ్రీడమ్ ఫైటర్స్ అవి కూడా పెట్టారు. ఇంకా ఈ మ్యూజియంలో ధర్తీమా అంటే ఆవిడ చిన్న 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 పిల్లల కాలు అడుగులు కూడా ఉంది అక్కడ మట్టిలో. అది రియలో ఫేకో తెలియదు. చిన్న అన్నాను కదా మధ్యలో మూవీ లాగా ఇది అదే ఆ మూవీ చిన్న ప్లే చేస్తున్నారు ఇక్కడ చూడడానికి. వీళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్.
ఇవన్నీ వీడియోస్ అప్పుడు కాలంలో తీసినవి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క వీడియో ప్లే చేశారు. ముందర జరిగే స్టోరీ గురించి. మొత్తం బ్లాక్ అండ్ వైట్లోనే ఉంది. అప్పుడు కాలంలో కలర్ వీడియోస్ లేవు కదా, అందుకే మొత్తం బ్లాక్ అండ్ వైట్ తీశారు.
ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో రియల్ ఫొటోస్ కూడా పెట్టారు అప్పటి కాలంవి. జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు చేసినవి చూడండి. నేను అన్నాను కదా ఇక్కడ ధర్తీ మా అడుగులు ఉన్నాయి, అది ఇక్కడే ఉంది చూడండి. అది నేను చూపిస్తాను. నేను అన్నాను కదా ధర్తీ మా అడుగులు అవన్నీ ఇవే చూడండి. ఇక్కడ అడుగులు ఉన్నాయి, చిన్న పిల్లల లాగా ఉన్నాయి అడుగులు. ఇది రియలో ఫేకో తెలియదు మాకు.
ఈ రూమ్లో చనిపోయిన వాళ్ళు గుర్తుగా క్యాండిల్స్ పెట్టారు. ఈ రూమ్లో వేరే ఏం లైట్ లేదు, క్యాండిల్స్ లైట్ తప్ప. ఈ రూమ్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మాకైతే ఈ రూమ్ చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుంది. రెడ్ ఫోర్ట్ చాలా పెద్దది. ఇంకా మేము రెడ్ ఫోర్ట్లో మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ రెడ్ ఫోర్ట్ మొత్తం చూసాము. ఇక్కడ తినడానికి మధ్యలో ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాష్రూమ్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
Bye friends.
Bye friends.